తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. వెన్నెల్లో మల్లిక అనే నవల వినేద్దామండి. రాసిన వారు శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
రాత్రి 8 గంటలవుతోంది. రోడ్ల మీద వాహనాల రద్దీ అప్పుడప్పుడే తగ్గుతోంది. వీధి దీపాలు పొగమంచు వ్యాపించి లో వోల్టేజ్తో మగత నిద్రలా కునుకు తీస్తున్నాయి. సిటీ నడి రోడ్డున ఉన్న ఆ పెద్ద పార్కు ఇప్పుడిప్పుడే నిద్రకి సర్దుకుంటున్నట్టు సందడి తగ్గి ప్రశాంతత అలుముకుంటోంది. స్కూల్ పిల్లలు చాలామంది సాయంత్రం పార్కుకి వచ్చి వెళ్ళినట్టు గుర్తుగా ఆట స్థలం దగ్గర చాక్లెట్ల రేపర్లు, బిస్కెట్ ప్యాకెట్ కాగితాలు, ఖాళీ ఐస్ క్రీం ప్యాకులు విరివిగా పడి ఉన్నాయి. అక్కడున్న బెంచ్ మీద 12 సంవత్సరాల బాలిక ఒద్దికగా ముడుచుకొని పడుకొని గౌను కాళ్ళ క్రింద వరకు లాక్కొని పక్కకు ఒత్తిగిలి చెంపకి చెయ్యి ఆనించుకొని గాఢ నిద్రలో ఉంది. చెట్టు కొమ్మల సందుల్లో నుంచి విరిజల్లులా పడుతున్న వెన్నెల్లో ఆ పసిముఖంలో అప్పుడప్పుడే అంకురిస్తున్న లేలేత యవ్వనం ఈ ప్రపంచంలో ఏ సుందరమైన అత్యంత నాజూకైన విషయంతో పోల్చలేనట్టుగా ఈ సృష్టి అద్భుతం. ఆ బాలిక గాఢ నిద్రలో మూసుకున్న రెప్పల మీద, కొద్దిగా తెరిచిన నోటి మీద రంగరించి పోసినట్టు ఉంది. తైల సంస్కారం లేక శ్రద్ధగా దువ్వని జుట్టు చిరు అలలుగా ఆమె ముఖం మీద రెపరెపలాడుతోంది. ఆమె చేతిలో గట్టిగా గుండెలకి దగ్గరగా పట్టుకొని ఉన్న కోతిబొమ్మ చక్కది ఉంది. ఆమె నిద్రపోతున్న బెంచ్ దగ్గరే చిన్న అల్లిక బుట్టలో పసిపాప తాగే పాల సీసా, నాప్కిన్ ఉన్నాయి. ఆ అమ్మాయి పడుకున్న బెంచీకి చాలా దూరంలో ఒక అతను పచ్చికలో వెల్లకిలా పడుకుని తల క్రింద చేతులు పెట్టుకుని ఆకాశంలో నుంచి కురుస్తున్న వెన్నెలని తదేకంగా రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. అతను యవ్వనవంతుడు, స్ఫురద్రూపి. ఆ కళ్ళు చాలా కళగా, చాలా తెలివిగా ఉన్నా ఆ వెన్నెలని తదేకంగా చూడటంతో ఒక నిస్తేజం కనిపిస్తోంది. అతని ముఖంలో ఏదో బాధ. అతని హృదయాంతరాల తలుపుల్ని పిడికిళ్ళు బిగించి బాదుకున్న ఆరాటం. ఆ తలుపులు తెరవబడటం లేదు. ఆ తలుపుల అవతల ఏముందో తెలుసుకోవాలని అతని ఘర్షణ. అతను ఓడిపోతున్నాడు. అతనిలో పోరాడి పోరాడి అలసిపోయి కుప్పకూలిన వివసత్వం. తనకిక దారి లేదు. తనేమిటో తనకి అర్థం కావటం లేదు. అతని దవడ ఎముక బిగిసింది. కుడి బుగ్గ బిగించినట్టు అయింది. ఆ చర్యతో అతని బుగ్గ మీద అందమైన పొడుగాటి గీతలా సుట్టపడింది. అది అతని ముఖానికి మరింత అందం తెచ్చింది. అతను తల వెనుక ఆనించుకున్న కుడి చెయ్యి తీసి నుదుట ఆనించుకున్నాడు. ఆ చెయ్యి క్రమంగా పిడికిలుగా బిగిసింది. అతని మనసులో బాధ సుడిగుండంలో తను మునిగిపోకుండా రక్షించుకోవాలని చేస్తున్న ప్రయత్నంలా ఉంది.
పార్కులో గడియారం 8 గంటలు కొట్టింది. అతను నుదుట మీద నుంచి చెయ్యి తీసి ఆ చెయ్యి ముఖానికి ఎదురుగా పెట్టుకుని పిడికిలి బిగించిన చెయ్యి తెరిచి చూస్తున్నాడు. భరించలేని ఈ బాధతో చావటమా, ఆశతో మరికొన్నాళ్ళు బ్రతకటమా? అతని మనసు కట్లు తెంచుకున్న పందెపు గుర్రంలా చావు వైపు పరిగెత్తుకుపోవటానికి గింజుకుంటోంది. అతని ఆలోచనలు అంతర్మథనపు సుడిగాలిలో చిగురుటాకులా ఎగురుతున్నాయి. ఉన్నట్టుండి అరుపులు వినిపించాయి. ఈ లోకానికి దూరంగా సుదూరంగా వెళ్ళిపోవటానికి పెనుగులాడుతున్న అతని మనసుకి ఆ అరుపులు వినిపించి అర్థమవటానికి ఒక్క నిమిషం పట్టింది. అతను తల తిప్పి చూశాడు. దూరంగా సుదూరంగా బెంచి మీద ఇద్దరు వ్యక్తులు నవ్వుతూ దేన్నో పట్టుకోవాలని చూస్తున్నారు. చిలక చిలక అంటున్నారు. లేత కంఠం హాహాకారం చేస్తున్నట్టుగా అరుస్తోంది. ఆ అరుపులు విన్న కొద్దీ వారి నవ్వులు ఉండి ఉండి వచ్చిపడు వడగళ్ల వానలా ఉన్నాయి. లేత కంఠం గట్టిగా అరిచింది. ఆ లేత కంఠం అరుపు వినగానే అతని మనసులో రైలు ఇంజిన్ లాంటి రొద, ఏదో ధన్ ధన్ మని ఫాస్ట్గా మీదికి వస్తున్న ధ్వని. చెవులు బద్దలవుతున్నాయి. ఆ బాధ భరించలేనట్టు అతని చెవులు మూసుకున్నాడు. ఇంతలో హాహాకారాలు చేస్తూ లేడికోనలా ఆ పచ్చగడ్డిలో పరుగులు తీస్తున్న అమ్మాయి వెన్నెల్లో దూరంగా కూర్చుని కనిపించిన అతని వైపు బాణంలా దూసుకువచ్చి ఏడుస్తూ అతని వెనుక కూర్చుని అతని నడుం చుట్టూ గట్టిగా చేతులు పెనవేసి అతని వీపు మీద ముఖం దాచేసుకుంది. అనుకోని ఈ సంఘటనకి అతను దిమ్మెరపోయాడు. దూరం నుంచి పడుతూ లేస్తూ తడబడుతున్న అడుగులతో నడుస్తూ నోటి నుంచి వచ్చే దుర్వాసనని రెట్టింపు చేసే అసభ్య పదజాలంతో ఇటు అమ్మాయి కోసం వచ్చిన వాళ్ళు అతన్ని చూసి ఆగారు. ఏమిటి అన్నాడతను. విషయం ఏమిటో తెలియదు, గొడవేమిటో అర్థం కాదు. అమ్మాయి మాత్రం రక్షణ కోసం తనని ఆశ్రయించింది అని తెలుస్తోంది. అదా అది తడబడే మాటలతో అన్నాడు. షటప్ అతను అరిచాడు. అతని కంఠం ఉరిమినట్టే ఉంది. అతను ఆ అమ్మాయిని వదిలించుకుని లేచి నిలబడ్డాడు. ఏమిట్రా మీరు చేస్తోంది? పిడికిలు బిగించాడు. అతనికి ఆవేశం వచ్చేసింది. ఆపుకోలేనట్టు ఈడ్చి అతని చెంప మీద కొట్టాడు. అతను ఆ దెబ్బకి తూలి నేల మీదకి పడబోతుంటే ఇంకో అతను పట్టుకుంటూ, ఏంటి సార్, ఏదో తమాషాకి, మీ పిల్ల అని మాకేం తెలుసు, క్షమించేయండి అంటూ చెయ్యి ఎత్తి నుదుటిన తాకించి సలాం కొట్టాడు. ఇద్దరూ తూలుతూ వెళ్ళిపోయారు. అతని కాలికి ఏదో గట్టిగా పట్టుకున్నట్టు అనిపించి తలదించి చూశాడు. చిన్నగా కారుమబ్బు లాంటి తల అతని మోకాలికి ఆనుకుంది. రెండు చేతులు అతని కాలిని గట్టిగా పట్టుకున్నాయి. వెక్కిళ్లతో కూడిన ఏడుపుతో ఆ చిన్నారి శరీరం కంపిస్తోంది. అతను వంగి ఆమెని లేవదీశాడు. ముఖం బలవంతంగా చేతులతో పట్టి ఎత్తాడు. వెన్నెల్లో కన్నీటి చారికలు మెరుస్తున్నాయి. కళ్ళు భయంతో రెపరెపలాడుతున్నాయి. ఏడుస్తున్న ఆ పసిముఖం అతని మనసుని కుదిపివేసింది. అతని ఆంతర్యంలో దుఃఖం కెరటంలా ఉవ్వెత్తున లేచింది. అతను తనకు తెలియకుండానే మోకాల మీద వంగి కూర్చుని ఏడుస్తున్న ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకున్నాడు.
అతనికి చాలా దుఃఖం వస్తుంది. అది ఉధృతమైన వరదలా తలుపుల్ని బ్రద్దలు కొట్టి బయటపడటానికి పరవళ్లతో శక్తివంతంగా వస్తున్నట్టుంది. అతనికి ఆశ్చర్యంగా ఉంది. తనలో మంచు ముద్దలా ఘనీభవించిన నిస్తేజత ఏమైంది? తనకి ఇంత ఏడుపు వస్తోంది ఏమిటి? ఏమిటి బాధ? అసలు ఈ అమ్మాయి ఎవరు? నీ పేరేమిటి అడిగాడు. మళ్ళీ ఇక్కడికెందుకొచ్చావు? ఇక్కడికా? మరే దీపుని పార్కుకి తీసుకొచ్చాను. చివరి మాటలు పలికేటప్పుడు లోతైన గోతిలోకి ఆమెను తోసినట్టు కంఠం పీలగా అయింది. కళ్ళు భయంతో ఆల్చిప్పల్లా అయినాయి. దీపు అంది. దీపు ఎవరు అడిగాడు. మళ్ళీ అతన్ని వదిలి బాణంలా దూరంగా ఉన్న బెంచ్ దగ్గరికి పరిగెత్తింది. అక్కడ అల్లిక బుట్ట, అందులో నాప్కిన్లో చుట్టిన పాలసీసా భద్రంగా ఉన్నాయి. దీపు దీపు బిగ్గరగా అరిచింది. ఆ కంఠం భయంతో కంపిస్తోంది. ఆ అమ్మాయి బుట్ట పట్టుకుని బాణంలా పరిగెత్తుకుని అతని దగ్గరికి వచ్చింది. దీపు లేడు అంది. దీపు ఎవరు అడిగాడు. మా దీపు. అమ్మో, అమ్మగారు నన్ను చంపేస్తుంది. అయ్యో దీపు. ఎక్కడుంటారు మీరు అడిగాడు. అయ్యో దీపు ఎక్కడికి వెళ్ళాడో? నేను కొంచెంసేపే అని బెంచ్ మీద నిద్రపోయాను. దీపు. అతనికి ఆ అమ్మాయికి కమ్యూనికేషన్ కుదరటం లేదు. ఆ అమ్మాయి లేత చేతుల స్పర్శ, ఆమె బాధ చూసి అతని మనసులో ఏదో ఆగ్రహం, ఆవేశం, నిస్సహాయత కెరటాలుగా వచ్చి అతని మస్తిష్కాన్ని తాకి వెళుతున్నాయి. ఆ బాధ ఎందుకో అతనికి అర్థం కావటం లేదు. తనకి మతి చాంచల్యం ఉన్నట్టేం లేదు. పార్కులో గడియారం 8 గంటలు కొట్టడం అర్థమైంది. ఆ అమ్మాయి కళ్ళల్లో భయం, బాధ అర్థమైనాయి. ఇది రాత్రి అని, వెన్నెల పిండారబోసినట్టుగా ఉందని, జగత్తు అందంగా ఉందని అర్థమవుతుంది. కానీ ఎక్కడో ఏవో మూసుకుపోయిన తలుపులు తెరవటం తనకి సాధ్యం కావటం లేదు. నాకు భయం వేస్తోంది అతని చెయ్యి పట్టుకుని కుదుపుతూ అంది. శూన్యంలోకి తదేకంగా చూస్తున్న అతని దృష్టి మెల్లగా బలవంతంగా ఆ అమ్మాయి వైపు తిరిగింది. దీపు కనిపించటం లేదు. ఎట్లా? ఆ అమ్మాయి ఏడుస్తోంది. అతను ఆమె నుదుట చూశాడు. తల్లోంచి రక్తం కారుతోంది. అతనికి కంగారు వేసింది. అయోమయంగా అనిపిస్తోంది. రక్తం, ఎర్రటి రక్తం, ప్రాణాన్ని రక్షిస్తూ శరీరంలో పదిలంగా ఉండాల్సిన రక్తం వృధాగా బయటికి వెళ్ళిపోతోంది. అతను అమాంతం ఆ అమ్మాయిని ఎత్తుకున్నాడు. దీపు, ఆ అమ్మాయి ఏడుస్తూ అడుగుతోంది. ఆమె తలని కదలనీయకుండా కుడి చేత్తో అదిమి పట్టుకున్నాడు. అతను ఆ అమ్మాయిని భుజాన వేసుకుని వడివడిగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ చెట్ల నీడల మధ్య నుండి వెన్నెల నీరు దోబూచులాడుతున్న చోటు నుంచి గేటు బయటకు వచ్చాడు. ఆటో పిలిచాడు. ఆటో వచ్చి ఆగింది. ఎక్కడికి సార్? ఆటో అతను అడిగాడు. అతను ఆలోచించాడు. అడ్రస్ గుర్తుకు రాలేదు. నేను ఎలా వెళ్ళాలో చెబుతాను పదా. ఎక్కి కూర్చొని ఆ అమ్మాయిని పదిలంగా ఒడిలో తీసుకుంటూ అన్నాడు. సార్, చాలా దూరం అయితే నేను. ఆటో అతను నసిగాడు. రిటర్న్ ఫేర్ ఇస్తాను పదా అన్నాడు. ఆటో స్టార్ట్ అయింది.
ఆటో సరాసరి బంజారా హిల్స్లోని తూర్పు వైపున ఉన్న వీధిలో 10వ నెంబర్ ఇంటి ముందు ఆగింది. గేటు దగ్గర కూర్చుని ఉన్న గూర్ఖా ఆటోలో వచ్చిన వ్యక్తిని చూడగానే సలాం కొట్టి గేటు బార్లా తెరిచాడు. ఆటో వచ్చి పోర్టికోలో ఆగింది. అతను ఆ అమ్మాయిని ఎత్తుకుని జాగ్రత్తగా దిగి భుజాన వేసుకున్నాడు. జేబులోంచి పర్స్ తీసి ఆటో మీటర్ చూసి పైన ఎక్కువ వేసి ఇస్తూ, ఇదిగో నీ రిటర్న్ ఫేర్ అంటూ ఇచ్చాడు. ఆటో అతను సంతోషంగా నమస్కరిస్తుంటే అతను పట్టించుకోలేదు. అతని గొంతు పసిగట్టినట్టు లోపలెక్కడో ఉన్న కుక్క గట్టిగా మొరగసాగింది. ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. అతను ఆ అమ్మాయిని భుజాన వేసుకుని మెట్లెక్కి వచ్చి గుమ్మం పక్కన ఉన్న కాలింగ్ బెల్ గట్టిగా నొక్కాడు. కాలింగ్ బెల్ పైన డాక్టర్ వైజయంతి MDDM neurology అని నేమ్ ప్లేట్ ఉంది. కాలింగ్ బెల్ మోత వినగానే ఇంటి లోపల కుక్క అరుపు ఇంకా ఎక్కువైంది. ఆ అరుపు ఆగటం లేదు, ఒకటే గోల చేస్తున్నట్లుగా ఉంది. లోపల డ్రాయింగ్ రూమ్లో సోఫా పక్కన ఉన్న ఫోన్లో పింక్ నైటీ ధరించిన ఒక యువతి మాట్లాడుతూ, విజయ్కి అట్లా వెళ్ళే అలవాటు లేదు అంకుల్, ఏదైనా ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందా అని భయంగా ఉంది. లైబ్రరీలో, ఇండియన్ కాఫీ హౌస్లో, బిర్లా మందిర్ దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర ఎక్కడా లేడు. ఒక్క నిమిషం అంకుల్, కాలింగ్ బెల్ మోగుతోంది, ఇప్పుడే వస్తాను, ప్లీజ్ వెయిట్. ఫోన్లో ఎంతో సున్నితంగా చెప్పిన ఆ యువతి అరుస్తున్న కుక్కని చూస్తూ కోపంగా, shut up Bobby, don't make noise, I will kill you అరిచినట్లుగా అంటూ పరుగున వచ్చి తలుపులు తెరిచింది. అప్పటికే కాలింగ్ బెల్ మోతతో ఇల్లంతా మారుమోగుతోంది. వస్తున్నా. తలుపులు కాస్త తెరిచిన యువతి గుమ్మంలో నిలబడిన వ్యక్తిని చూడగానే వెంటనే తలుపులు బార్లా తెరిచేస్తూ, విజయ్ ఎక్కడికి వెళ్ళావు? ఏమైపోయావు? నీకోసం ఎంత హడలి చస్తున్నానో తెలుసా అసలు? ఆమె ముఖంలో చాలా గంటల నుంచి పొందుతున్న ఆందోళన ఆగ్రహంగా మారి అతని మీద జడివానలా కురుస్తోంది. అతను ఆమె మాటలన్నీ రవ్వంతా కూడా పట్టించుకోలేదు. కాస్త ఆలస్యంగా వస్తానని ఒక ఫోన్, ఒక చిన్న మాట చెప్పవచ్చుగా మొత్తుకుంటున్నట్లుగా అంది. గొలుసుకి కట్టేసిన కుక్కపిల్ల అతన్ని చూడగానే దగ్గరకు రావాలని ఆరాటపడుతూ ఎగురుతోంది. అతను ఈ గొడవే పట్టనట్టు భుజాన వేసుకుని వచ్చిన అమ్మాయిని సరాసరి తీసుకువెళ్ళి ఎదురుగా ఉన్న ఖరీదైన సోఫాలో పదిలంగా పడుకోబెట్టాడు. ఎవరి అమ్మాయి? వైజయంతి అప్పుడుగాని ఆ అమ్మాయిని గమనించలేదు. అతను మాట్లాడలేదు. దిండుని ఆమె తలని అపురూపంగా ఎత్తి జాగ్రత్తగా అమరుస్తున్నాడు. వైజయంతి ఆ పిల్ల బట్టలు చూసింది. ఎవరో పనిపిల్లలా ఉంది. విజయ్, నిన్నే. ఎవరా అమ్మాయి? నీ షర్టు నిండా ఆ రక్తం ఏమిటి? గట్టిగా అడిగింది. అతను ఆమె మాట వినిపించుకోలేదు. సరాసరి పక్క గదిలోకి వెళ్ళి అల్మారా తెరిచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చాడు. నేను అడుగుతోంది నిన్నే, నిలదీసినట్టు అడిగింది. అతను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఆమె చేతిలో పెట్టాడు. వేలుతో చూపిస్తూ, ఆ అమ్మాయి తలకి బాగా దెబ్బ తగిలింది, రక్తం చాలా పోయింది. నువ్వు వెంటనే కట్టు కట్టకపోతే చాలా ప్రమాదం, చనిపోవచ్చు. ఆ అమ్మాయి చచ్చిపోవటానికి వీల్లేదు. నువ్వు రక్షించాలి. అతని కంఠం కంపించింది. వైజయంతి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. అతని ముఖంలో అంత ఆందోళన ఎప్పుడూ చూడలేదు. నిస్తేజంగా చూపులు శూన్యంలో చిక్కబడిపోయినట్లు యంత్రంలా మసిలే అతనిలో ఆపుకోలేకపోతున్న ఆవేశం. ఆమె అతన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. అతను ఆలస్యం భరించలేకపోతున్నాడు. ఆమె రెక్క పట్టుకుని విసురుగా లాక్కువచ్చి పడేసినట్టు తీసుకువచ్చాడు. తను సోఫా మీద కూర్చొని అత్యంత నాజూకుగా ఆమె జుట్టుని పైకి తీసి గాయం చూపించాడు. ఏదో పదునైనది పొడుచుకుని తల చిట్లగొడుతూ లోపలికి దిగిన గాయం అది. అది చూడగానే వైజయంతి my God అంది. గబగబా ఫస్ట్ ఎయిడ్ చేసింది. మరుక్షణంలో వేసుకున్న నైటీ మీదకి యాప్రాన్ కట్టుకుని మేరీ అని కేక పెట్టి పిలిచింది. ఎస్ మేడం అంటూ ఒక అమ్మాయి వచ్చింది. ఈ అమ్మాయికి గాయమైంది, 2-3 స్టిచెస్ వేయాల్సి వస్తుందనుకుంటా, టేబుల్ రెడీ చెయ్యి అంది. ఆ చెప్పటంలో ప్రొఫెషనల్ యాంత్రికత ఉంది. మేరీ పక్కనున్న థియేటర్లో టేబుల్ రెడీ చేసి వచ్చింది. మేరీ ఆ అమ్మాయిని ఎత్తుకోబోతుంటే విజయ్ వారించాడు. ఆమెని పక్కకు జరగమని తనే పదిలంగా ఎత్తుకుని టేబుల్ దగ్గరకు తీసుకువచ్చాడు. వైజయంతి, మేరీ వచ్చారు. వైజయంతి కుట్లు వేస్తుంటే అతను చూడలేనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల తర్వాత వైజయంతి యాప్రాన్ విప్పి నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ బయటకు వచ్చింది. ఆమె అక్కడ కనిపించిన దృశ్యం చూసి నిశ్చేష్టురాలైనట్టు ఆగిపోయింది. విజయ్ అక్కడ సోఫాలో కూర్చొని ఎడం చేతిలోకి ముఖం దించుకుని ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు చూసేవాళ్లకి పుట్టెడు దిగులు ముంచుకు వచ్చినట్లుగా ఉంది. వైజయంతికి అతను ఏడవగా చూడటం ఇదే ప్రథమం. ఆమె ముఖంలో ఆనందం, కంగారు, భయం ముప్పిరిగొన్నాయి. చప్పున అతని దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. మేరీ రూంలో నుంచి బేసిన్లో నీళ్లు, రక్తంతో తడిసిన దూది పారివేయటానికి వెళ్తున్నదల్లా విజయ్ని చూడగానే నోరు తెరిచి చూస్తూ అలాగే ఆశ్చర్యంగా నిలబడింది. వైజయంతి చెయ్యి విసిరి మేరీని వెళ్ళమని సైగ చేసింది. మేరీ వెళ్ళిపోయింది. విజయ్ ఇంకా ఏడుస్తున్నాడు. అది ఉధృతమైన వరదలా ఉంది. వైజయంతి అతనిలో ఆ ప్రకంపనాన్ని ఆశ్చర్యంగా, ఆనందంగా గమనిస్తోంది. మనిషిలో బాధను సూచించే ఆ ఫీలింగ్ను చూస్తుంటే ఆమెకి ఆనందంగా ఉంది. ఆమె కోమలమైన చెయ్యి అతని భుజం మీద ఆనింది. విజయ్ పిలిచింది. ఆమె కంఠం డగ్గుత్తికగా ఉంది. అతను మాట్లాడలేదు. విజయ్ అతని భుజం చుట్టూ చెయ్యి వేసింది. Vijay, I am waiting for this moment. Oh God, నా అంచనా తప్పు కాదు తనలో తను అనుకుంటున్నట్లుగా అంది. ఆమెలో కొత్త ఆనందం ఫౌంటైన్ ధారల్లా విరజిమ్ముతోంది.
ఆమె మనసు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. కళ్ళల్లో నీటి తెరలు కమ్ముకుంటున్నాయి. విజయ్! అతని భుజం చుట్టూ చెయ్యి బిగించి మరో చేత్తో ఏడుస్తున్న అతని ముఖం బలవంతంగా ఎత్తి తన వైపు తిప్పుకోవటానికి ప్రయత్నించింది. ఆమె ప్రయత్నించిన కొద్దీ అతని తల ఇంకా వంగిపోతోంది. 5 నిమిషాల తర్వాత ఆమె విజయం సాధించింది. గడ్డం పట్టి అతని ముఖం ఎత్తి తన వైపు తిప్పుకుంది. అతను ఆమెను చూడబోయాడు. కళ్ళు ఎర్రబడి వాచి ఉన్నాయి. ముక్కు ఎర్రబడి ఉంది. అతను ముఖం తిప్పేసుకోబోతుంటే ఆమె మెరుపులా వారించి అతని తలని తన భుజానికి ఆనించుకుంది. ఎందుకింత బాధపడుతున్నావు? స్నేహ కోమల స్వరంతో అడిగింది. నాకు తెలియదు. నువ్వు ఏడుస్తున్నావెందుకు? ఏమిటో చాలా బాధగా ఉంది. ఆ బాధ ఏమిటో చెప్పగలవా? ఊహు. Okay, take it easy, relax, just relax. Vijay, నేను వైజయంతిని, నీ ఫ్రెండ్ని. నువ్వు నా దగ్గర క్షేమంగా ఉన్నావు, ఇది గుర్తుంచుకో. Just relax. అతని తల మీద ఆప్యాయంగా నిమిరింది. ఆమె కంఠం మంద్రస్థాయిలో సులలితంగా సుమధురంగా ఉంది. ఆమె అతని తల నిమరడంలో ఆ స్పర్శలో మహత్తర శక్తి ఉన్నట్టుగా అతను క్రమంగా శాంతించాడు. ఆమె అతన్ని వాల్చి ఒడిలోకి తీసుకుంది. నుదుటి మీద జుట్టు పైకి తోస్తూ, విజయ్, మధ్యాహ్నం 2 గంటలకి ఇంట్లోంచి వెళ్ళావు. ఎక్కడికెళ్ళావో తెలియదు, ఏమయ్యావో తెలియదు. నేనెంత కంగారు పడ్డానో తెలుసా? I'm sorry, అతను అస్పష్టంగా అన్నాడు. ఓ, ఆ మాట చెప్పవద్దు, మనం ఫ్రెండ్స్ కదా, ఆ మాట ఎప్పుడూ రాకూడదు. అతను మౌనంగా ఉన్నాడు. ఆమె అలాగే కూర్చుండిపోయింది. ఆ నిశ్శబ్దంలో, ప్రశాంతతలో నిండు గోదావరి లాంటి అందమైన ఆనందం. జీవితం ఎంతో బాగుంది. ఈ శుభక్షణాల కోసం జీవితంలో ఎంతైనా కష్టపడవచ్చు. మేడం, మేరీ లోపలికి రాబోతుంటే వైజయంతి ష్ అంటూ పెదవుల మీద వేలు ఆనించి శబ్దం చేయవద్దన్నట్లు సైగ చేసింది. మేరీ పాదాలు ఎత్తివేస్తూ శబ్దం కాకుండా వెళ్ళిపోయింది. వైజయంతి ఒడిలో విజయ్ కదిలాడు. అన్నం తిందామా? మృదువుగా అడిగింది. ఊహు. ఎందుకని? నాకేమీ బాగాలేదు. ఏం బాగాలేదో చెప్పు, ఎందుకంత బాధపడ్డావు? అడిగింది. అతను ఎడమ చేతి వేళ్ళు క్రాఫ్లోకి పోనిచ్చుకుని ఆలోచించాడు. అతను వెల్లకిలా తిరుగుతూ పైకప్పు కేసి చూస్తున్నాడు. మళ్ళా నిస్తేజమైన చూపు వచ్చేసింది. ఏమిటి ఆలోచిస్తున్నావు? ముఖం అతని నుదుట మీదకి వంచి అడిగింది. నాకేమిటో బాగాలేదు ఆలోచనగా అన్నాడు. అందుకేనా ఏడ్చావు? అతను తల అడ్డంగా తిప్పాడు. ఊహు, నేనెందుకు ఏడ్చానో నాకు తెలియటం లేదు. పోనీ దాన్ని గురించి బాధెందుకు? బాధ అనిపిస్తోంది. శారీరకంగానా? ఊహు. మరి? మనసులో ఎందుకో బాధ.
ఎందుకో తెలియటం లేదా? ఊహు. పోనీ ఇక దాన్ని గురించి ఆలోచించకు, అతని నుదురు మీద చేత్తో రాస్తూ అంది. ఆ స్పర్శ అతనికి చాలా ఉపశమనం, చాలా ధైర్యం తెస్తోంది. చిత్రంగా అతనికి తెలియని బాధ మాయమవుతోంది. అతను హఠాత్తుగా ఆమె చేతిని రెండు చేతులతోనూ గట్టిగా పట్టుకున్నాడు. ముఖం ఎత్తి చూశాడు. అతని నుదుటిన అడ్డంగా చిన్న గీత పడింది. అతని కళ్ళు ఏదో తెలుసుకోవాలని ఆరాటంగా ఉన్నాయి. వైజయంతి, నాకు ఈ ప్రపంచంలో నువ్వొక్కదానివి తప్ప ఇంకెవ్వరూ ఎందుకు లేరు? వైజయంతి అతను అడిగిన తీరుకి చకితురాలైంది. చెప్పు, నిలదీసినట్టు అడిగాడు. చెప్పు, తొందర చేశాడు. చెప్పవా? బ్రతిమలాడాడు. నాకు తెలుసు నువ్వు చెప్పవు. అతను ఆశాభంగంతో ఆమె చెయ్యి తీసేశాడు. పోనీ ఇదైనా చెప్పు, నేను నువ్వు ఎట్లా స్నేహితులమయ్యాం? అతను సీరియస్గా ఆమెను చూస్తూ అడిగాడు. వైజయంతి క్షణంసేపు అతని చూపులని పట్టేసినట్టు అతని కళ్ళల్లోకి తదేకంగా చూసింది. ఆ పదునైన వీక్షణానికి అతని ఆంతర్యపు లోతు అందటం లేదు. ఎక్కడో ఏదో ద్వారానికి బండరాయితో మూసుకుపోయినట్టు ఆవేదన. మాట్లాడు వైజయంతి, నిలదీశాడు. వైజయంతి తన పరిశీలన నుండి తెప్పరిల్లి నవ్వేసింది. అతని క్రాఫ్ చేత్తో చెరిపేసింది. అన్నం తిందాంరా అంది లేస్తూ. అతను ఆమె చేయి గట్టిగా పట్టుకున్నాడు. ప్లీజ్ చెప్పు, బ్రతిమలాడాడు. నేనెన్నిసార్లు చెప్పినా మళ్ళా ఇదే ప్రశ్న అడుగుతావు, చెప్పి ఏం లాభం? ఇక అడగను, నా మీద ఒట్టేసి చెప్పు. అతను ఆమె చేతిని తల మీద ఆనించుకున్నాడు. నీ మీద ఒట్టు, ఆ భగవంతుడు మనిద్దరినీ ఒకరికి ఒకరిని ఇచ్చాడు. నీకు చాలామంది ఫ్రెండ్సు, బంధువులు, బాబాయిలు, అత్తయ్యలు ఉన్నారు. నాకెవరూ లేరెందుకు? ఆమె మాట్లాడలేదు. నేను అనాథనా? అతను ఆమె నైటీని చేత్తో దగ్గరికి తీసుకుని అందులో ముఖం దాచేసుకున్నాడు. కాదు, నేను అనాథని, వెంటనే అంది. ఇద్దరము అనాథలం అన్నమాట ఒక రకంగా. అతను ఆమె నడుం చుట్టూ చేతులు వేశాడు. I'm sorry. ఎందుకట? ఇష్టంగా అడిగింది. ఇంటికి రాకుండా బాధ పెట్టాను. ఇది ఇలా 14వసారి. ఇంకెప్పుడూ చెయ్యను. ఆమె అతని ముఖం పట్టి బలవంతంగా ఎత్తి కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో నిజంగా బాధ, పశ్చాత్తాపం కనిపిస్తున్నాయి. వైజయంతికి వెంటనే అతని నుదురు మీద, కళ్ళ మీద గట్టిగా ముద్దు పెట్టుకోవాలనిపించింది. అతన్ని తనవాడిగా చేసుకోవాలనిపిస్తోంది. కానీ ఆమె క్రమంగా తనని తాను నిగ్రహించుకుంది. తను ఒక దొంగ కాకూడదు. ఇతనెవరో పూర్తిగా తెలియందే ఏ మమకారం పెంచుకోకూడదు. అతని సంగతి తెలిసే వరకు అతను ఒక పేషెంట్, తను డాక్టర్ అంతే. అతని చేతులు సున్నితంగా వదిలించుకుంది. అతను వదలటం లేదు. అతనిలో పురుషత్వం, ఆమె స్త్రీత్వంలో ఆశ్రయం, ఆదరణ కోరుతోంది. విజయ్ ప్లీజ్, మనిద్దరం ఫ్రెండ్స్ అన్నావు నువ్వు. కాదు, I need more than that. Come on Vijay, don't cheat me.
అతనిలో ఆవేశం వరదలా వస్తోంది. ఇంతలో అవతల గదిలో నుంచి సన్నగా మూలుగు వినిపించింది. ఉండు, ఆ అమ్మాయికి మెలకువ వచ్చింది, చూసి వస్తాను. వైజయంతి అతన్ని వదిలించుకునే అవకాశం దొరికినందుకు సంతోషపడినట్టుగా అవతలి గదిలోకి పరిగెత్తింది. గదిలో టేబుల్ మీద అప్పుడే మెలకువ వచ్చినట్టు ఆ అమ్మాయి కళ్ళు తెరిచింది. వైజయంతి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి నుదుటిన చెయ్యి వేసింది. జ్వరంతో కాలుతోంది. దాహం అంది. మేరీ కేక పెట్టి పిలిచింది. Yes madam. కొంచెం పాలలో గ్లూకోజ్ కలిపి తీసుకురా. ఎస్ మేడం జవాబు వచ్చింది. వైజయంతి స్టూలు టేబుల్కి దగ్గరగా లాక్కొని కూర్చుంది. ఆ అమ్మాయి భయంగా బిత్తర చూపులతో వైజయంతిని చూస్తోంది. వైజయంతి తల మీద చెయ్యి వేసి నిమిరింది. పాపా, నీ పేరేమిటమ్మా? దయగా అడిగింది. మళ్ళీ. పూర్తి పేరా లేక? మల్లిక. ఎంత మంచి పేరో. ఎక్కడ ఉంటావు నువ్వు? అక్కడ పెద్ద చెరువు కనిపిస్తుందే అక్కడ. మేరీ గ్లూకోజ్ వేసిన వెచ్చటి పాలు కాసి తెచ్చింది. మీ వాళ్ళ పేరు చెప్పగలవా? వైజయంతి అడుగుతోంది. మళ్ళీ తల ఊపుతూనే వైజయంతి వెనక చూసి నవ్వింది. వైజయంతి తల తిప్పి చూసింది. ఎప్పుడు వచ్చాడో విజయ్ నిలబడి ఉన్నాడు. అతను మళ్ళీని చూసి నవ్వుతున్నాడు. మేరీ తెచ్చిన పాలు తాగివ్వబోతుంటే అతను వద్దని వారించి తను తీసుకుని వచ్చాడు. వైజయంతి ఆశ్చర్యంగా తను కూర్చున్న స్టూల్ మీద నుంచి లేచి కూర్చో విజయ్ అంది. అతను కూర్చొని చెంచాతో మల్లికకు పాలు తాగించాడు. ముందు బాగా వేడిగా ఉన్నాయా అని పరీక్ష చేయటం కూడా వైజయంతి గమనించింది. How are you my little angel? Mallika చెంప నిమురుతూ అడిగాడు. మల్లికకి ఆ మాట అర్థం కాలేదు. వైజయంతి వైపు మేరీ వైపు మార్చి మార్చి చూసింది. ఫైన్ అని జవాబు చెప్పాలి అంది వైజయంతి. ఫైన్ చిలక పలుకులతో అంది. వెరీ గుడ్ అన్నాడు. మేరీని బ్రెడ్ టోస్ట్ తీసుకురమ్మన్నాడు. మేరీ 5 నిమిషాల్లో చకచకా చేసి తెచ్చింది. విజయ్ తనే తినిపించాడు. మేరీ మల్లిక చేత మందు తాగించింది. మల్లిక దీపు అని బిక్కమొహంతో అంటోంది. దీపు ఎవరు? వైజయంతి విజయ్ వైపు తిరిగింది. ఏమో అన్నట్టు అతను పెదవి విరిచి భుజాలు కుదించాడు. దీపు ఎవరమ్మా? వైజయంతి అడిగింది. మా అమ్మగారి బాబు, పెద్దమ్మ నన్ను చంపేస్తారు. ఆ పిల్ల ముఖం భయంతో వికలంగా ఉంది. భయపడకు, నేను చెబుతానులే. దీపు వాళ్ళమ్మ దగ్గరున్నాడు, నువ్వు నిద్రపో అంది వైజయంతి. నిజంగానా అంది ఆనందంగా. అప్పటికే ఆ కళ్ళ మీదకి నిద్ర వస్తోంది. మల్లిక నిద్రపోయింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. మేరీ వెళ్ళి తలుపు తీసింది. ఎవరు మేరీ? వైజయంతి లోపల నుంచి అడిగింది. మిశ్రా గారి అబ్బాయి వచ్చాడు, మీ బాబాయ్ గారు ఫోన్ చేయమన్నారట, వారు చేస్తే ఎంగేజ్ వస్తుందట అంది మేరీ. వైజయంతి హాల్లోకి పరిగెత్తుకు వచ్చింది. అక్కడ పక్కకి పెట్టిన రిసీవర్ కనిపించింది. వెంటనే రిసీవర్ పెట్టి తీసి ఆనందరావు గారికి ఫోన్ చేసింది. హలో అంకుల్ అంది. ఏమయ్యావమ్మా, ఇప్పుడే వస్తానని కాలింగ్ బెల్ వినవస్తే వెళ్ళావు.
విజయ్ ఇంటికి వచ్చేశాడు బాబాయ్. నా బొంద, నేను అడిగేది నీ సంగతి. చెబితే వినకుండా మాతో పాటు ఫ్లాట్ కొనకుండా ఆ దూరంగా అడవిలో ఎక్కడో బంజారా హిల్స్ అంటూ ఇల్లు కట్టుకున్నావు. నాకెంత భయం వేసిందో తెలుసా? కారేసుకొని వచ్చేద్దామా అని అనుకుంటూ ఆఖరిసారిగా మీ పక్కింటి మిశ్రా గారికి చేశాను. సారీ అంకుల్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడట నీ అతిథి దయ్యం? బాబాయ్ ప్లీజ్. సరేలే చెప్పు. నేను అడగలేదు, ఇంటికి వచ్చాడు. అంతేకాదు ఇంకో సంగతి తెలుసా? ఏమిటి, ఏమైనా కొంప ముంచే పనిచేసి వచ్చాడా? కాదు, మల్లిక అని ఒక 11 సంవత్సరాల దెబ్బ తగిలిన అమ్మాయిని భుజాన వేసుకుని వచ్చాడు. ఆ అమ్మాయి దెబ్బ చూసి ఏడ్చేశాడు. ఏడ్చినట్టే ఉంది. ఆయన విసుక్కున్నాడు. అలా విసుక్కోవద్దు బాబాయ్, ఇది ఎంత మంచివాడితో నీకు అర్థం కావటం లేదు. విజయ్ వచ్చిన ఈ 6 నెలల్లో అలాంటి స్పందన ఏదీ లేదు. చూడమ్మా, నీ పిచ్చి నీది, నా చాదస్తం నాది. ఆ రోజు హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువస్తున్నప్పుడే ఆ తద్దినం మనకి వద్దన్నాను. నువ్వు జాలిపడుతూ తెచ్చావు. బాధ అనుభవిస్తున్నది నువ్వు కాదమ్మా, నేను మీ పిన్ని. అందరూ ఎన్ని పుకార్లు పుట్టిస్తున్నారో తెలుసా? వైజయంతి నవ్వేసింది. ఆ నవ్వు వెన్నెల కురిసినట్టే ఉంది. నీకు తెలుసు బాబాయ్, ఎదుటి వాళ్ళని షాక్ తినిపించడం అంటే నాకు గొప్ప థ్రిల్లు. ఇది మీ బాబాయ్ దగ్గర కాలేజీలోనూ పర్వాలేదమ్మా. నువ్వు ఇప్పుడు బాధ్యత గల డాక్టర్వి అన్నమాట మర్చిపోతున్నావు. మేరీ చెప్పింది నీ ప్రాక్టీస్ ఈ 6 నెలల్లో తగ్గిందని. వృద్ధిలోకి రావాల్సిన దానివి, లక్షణంగా పెళ్లి చేసుకోవాల్సిన దానివి. నా మాట ఇప్పటికైనా వినమ్మా. ఆ మతిలేని వాడిని ఏ రైల్వే ప్లాట్ఫారం మీదనో వదిలేయి. బాబాయ్ ప్లీజ్. వెర్రి ముదిరితే భయం అస్సలుండదు. బాబాయ్ ప్లీజ్. ఇదిగో మీ పిన్ని మాట్లాడుతుంది. గుడ్ నైట్ బాబాయ్, పిన్నితో రేపు మాట్లాడతాను. వైజయంతి ఫోన్ పెట్టేసింది. ఆమె అక్కడే క్షణంసేపు నిలబడిపోయింది. మేరీ ఇంటి తలుపులన్నీ వేసి వస్తోంది. డిన్నర్ టేబుల్ మీద రెడీగా ఉంచాను మేడం. విజయ్ ఎక్కడా? మేరీ విసుగ్గా అతని గది వైపు చూపించి వెళ్ళిపోయింది. వైజయంతి ఆ గదిలోకి వచ్చింది. విజయ్ గదిలో మంచం మీద అడ్డంగా బోర్లా పడుకొని మోచేతి వంపులో ముఖం దాచుకుని నిద్రపోతున్నాడు. అతని నిద్రలో మునిగినట్టు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తెలుస్తున్నాయి. వైజయంతి మంచం అంచున కూర్చుంది. కాళ్ళు రెండూ పట్టి అతన్ని పైకి లాగింది. అతన్ని సరిగ్గా దిండు వైపుకి తలలాగి దిండు సరిచేసింది. దుప్పటి తీసి నడుం వరకు కప్పింది. నిద్రలో అతని ముఖం ప్రశాంతంగా ఉంది. పెద్ద లైట్ తీసి బెడ్ లైట్ వేసింది. క్షణంసేపు అతని ముఖాన్నే తదేకంగా చూసింది. ఆమె ఆంతర్యం ప్రశ్నిస్తోంది. ఏమిటి రుణం? ఇది ఎన్నాళ్ళు? చిత్రంగా నా జీవితంలోకి వచ్చావు. నీ పరిచయం మంచు బిందువులా ఆవిరైపోయే సూర్యకిరణాలని వెతికి పట్టుకోవడానికి నేను ప్రయత్నిస్తున్నాను. నీ గతం తెలిస్తే గాని నా భవిష్యత్ ఏమిటో నాకు అర్థం కాదు. మనిద్దరం ఎలా స్నేహితులం? ఆ జ్ఞాపకాలేవి అని నన్ను నిలదీస్తావు. ఏం చెప్పను? వైజయంతి తలుపులు దగ్గరగా మూసి వచ్చి తన గదిలో మంచం మీద కూర్చుంది. 6 నెలల క్రితం ఆ రోజున విజయ్ని మొదటగా చూసిన రోజు అది.
ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.